బీజేపీ బీజేపీ నూతనంగా ఎన్నుకున్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ గారి నాయకత్వం, నూతనంగా ఎన్నుకున్న జాతీయ బీజేపీ అధ్యక్షుడు నితిన్ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నితిన్ నబీన్ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, బీజేపీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నుకోబడిన నితిన్ నబీన్ గారు వారికి ఈ యొక్క జోగులాంబ గద్వాల బీజేపీ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నితిన్ నబీన్ గారి యొక్క గురించి తెలుసుకున్నాలంటే, నితిన్ నబీన్ గారు బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. దాని ఒక చిన్న నలభై ఐదు సంవత్సరాలు, ఈ యొక్క నలభై ఐదు సంవత్సరాల్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం చాలా మొదటిసారి అని మేము అనుకుంటున్నాం. మరి ఇంత చిన్న వయసులో నితిన్ నబీన్ గారు జాతీయ బీజేపీ పార్టీ అధ్యక్షుడు కావడం చాలా గర్వకారణం. ఈ చిన్న వయసులో అతని దా బీహార్ రాష్ట్రం నుంచి దాదాపుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడినాడు. మరియు రెండు సార్లు రాష్ట్ర మంత్రిగా, రోడ్డు రోడ్డు రవాణా శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినారు. మరి జాతీయ బీజేపీ జాతీయ పార్టీలో ఆయన క్రమశిక్షణ గల ఒక కార్యకర్తగా, ఒక నాయకునిగా చిన్నతనం నుంచి ఎదిగి ఈరోజు బీహార్ రాష్ట్రం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది, మరి ఈరోజు చిన్న చిన్న వయసులోనే నలభై ఐదు సంవత్సరాల్లోనే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినాడు. మరి ఈ యొక్క సందర్భంగా నితిన్ నబీన్ గారి గారికి జోగులాంబ గద్వాల బీజేపీ పార్టీ తరఫున, మా యొక్క అరుణమ్మ గారి తరఫున, మరి మా యొక్క సిద్ధారెడ్డి గారి గారి తరఫున, కార్యకర్తల మా యొక్క జోగులాంబ కార్యక జోగులాంబ బీజేపీ కార్యకర్తల తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై.